ఇప్పుడున్నటువంటి వర్గీకరణను మనం ఒకసారి చూస్తే, ఇప్పుడున్నటువంటి వర్గీకరణ విషయానికి మనకు వస్తే సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చింది. కానీ ఇన్ని రోజుల నుంచి మనల్ని మాదిగలు మాలల మీద వేస్తున్నటువంటి నిందల ప్రకారంగా మనం ఒకసారి చూస్తే, విద్య అనేది ఎవరు ఎక్కువ రిజర్వేషన్లు తిన్నారంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హాస్టల్ స్టార్ట్ అయితే చదువుకున్న ఊర్లలో సగటు, ఇక అంబేద్కర్ లేక చదువుకున్న వాళ్ళు అక్కడ ఊరు సమా తాలూకు ఒక్కొక్కరు ఉంటే ఉంటే ఉండి ఉండొచ్చు కాక, కానీ ఒక విప్లవం లాక లేదంటే చదువుకోవాలన్నటువంటి జ్ఞానం కలిగింది. హాస్టల్స్ ఎప్పుడు వచ్చినాయి? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. గురుకులాలు ఎప్పుడు వచ్చినాయి? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. జి ఈ మన మండలాలలో ఉన్నటువంటి బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ వచ్చినాయి కదా, అవి వచ్చిన పదేళ్ళకు గురుకులాలు వచ్చినాయి. ఎస్ఆర్ శంకరను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే మన దీన్ని ఫైల్ పెట్టిరు, కానీ రిజెక్ట్ అయింది. అప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చేత అది రిజెక్ట్ అయింది. దాని తర్వాత పంతొమ్మిది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ గురుకులాలు వచ్చినాయి. గురుకులాలు వచ్చిన గురుకులాలు ఎనభై నాలుగులో వస్తే తొంభై నాలుగుకు పిల్లలు పదో తరగతి పూర్తి అవుతారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గురుకులాలు వస్తే ఆ గురుకులాలు చదివిన పిల్లలు ప్రయోజకులు అయ్యే వరకు ఎంత టైం పడుతుంది? పదిహేను పడుతుంది కదా. అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వస్తే తొంభై నాలుగు పట్టింది. అప్పుడు పదో తరగతి పాస్ అయ్యేటువంటి విద్యార్థులు వచ్చే వరకు తొంభై నాలుగు, తొంభై ఐదు. అప్పటి వరకు తొంభై ఐదు వరకు కూడా ఉన్న పోస్టులకు చదివినోడు లేడు. ఏ ప్రొఫెషనల్ కోర్సు, అది అగ్రికల్చర్ కావచ్చు, వెటర్నరీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఎలిజిబుల్ అయినోడు లేడు, చదివినోడే లేడు. అంటే అయితే ఇందులో వీళ్ళకి వచ్చినటువంటి మా ఏంటంటే పదిహేను శాతం పదిహేను శాతం రిజర్వేషన్లు వాళ్ళే తింటారు అన్నారు తప్ప ఇక్కడ పూర్తిగా రిజర్వేషన్లు మొత్తం వినియోగించబడ్డాయా? ఎందుకు ఈ బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయినాయి? బ్యాక్లాగ్ ఎందుకు మిగిలిపోయినాయి? ఎప్పటి నుంచి ఉద్యోగాలు వేస్తే బ్యాక్లాగ్ ఇది. ఇప్పుడు డాక్టర్ పోస్ట్ వేసిండు, ఎస్సీ పోస్ట్ ఉంది, ఎవరు లేడు, మిగిలిపోయింది. ఎస్సీలకు ఇంజనీరింగ్ పోస్ట్ వేసి ఎవరు లేడు, మిగిలిపోయింది. అరే ఎవడు ఎలిజిబుల్ కాక మిగిలిపోయినటువంటి పోస్టులను మీరు దొబ్బుతున్నారని మాట్లాడుతున్నారు. ఇది ఒక శోచనీయ అంశంగా మారిపోయింది. ఒకరికి ఒకరు ఈ విధంగా అంటే పూర్తి పదిహేను శాతం రిజర్వేషన్లు పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా ఎవరు కూడా అనుభవించలేదు. దళితులనే దళితుల మొత్తాలలో అంటే ఎవరిది ఎవరు తిన్నట్టు కాదు, మిగిలే ఉన్నాయి పోస్టులు. ఎందుకు పోస్టులు మిగిలి ఉన్నాయి? మాదిగలు రెడీ లేరు కాబట్టి. వాళ్ళు రెడీ లేరు, వీళ్ళు కూడా రెడీ లేరు, వీళ్ళు కూడా అందరు లేరు, వీళ్ళు కూడా అందరు రెడీగా లేరు. మాలళ్ళు కూడా అందరు చదువుకొని ఉండే పోస్టులన్నీ నింపేసుకున్నారా? లేదు. ఎవడో ఒకడు తాలూకాకొకడో జిల్లాకు కూడా ఉన్నాడు, చదువుకొని ఉన్నాడు, ఎవడో చెప్పిండు, అక్కడ చదువుకున్న టెక్నికల్ ఎక్కడనో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొట్టి పడేసారు. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాదిగలు మా ఊళ్ళో పోటీ ఉన్నారు. ఎప్పుడు అనుకున్నావు? పంతొమ్మిది వందల తొంభై తర్వాత తొంభై తర్వాత చదువు హాస్టల్ మేము చూసిన తొంభై, తొంభై రెండు, తొంభై ఐదు, రెండు వేల సంవత్సరం తర్వాత మా చుట్టుముట్టు ఊళ్ళలో జాబులు చూసిన నేను. రెండు వేల సంవత్సరం తర్వాత జాబులు చూసినాం. ఎందుకు చూసినాము? చదువుకున్నటువంటి విద్యార్థులు అప్పుడు వచ్చారు, చదువుకున్న విద్యార్థులు అప్పుడు వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హాస్టల్ స్టార్ట్ అయితే ఆ హాస్టల్లో పోయిన వాళ్ళు ఎంతమంది, అసలు చదివే రాకపోయేది, అప్పుడు అర్థం కాకపోయేది. డెబ్బై నాలుగులో స్టార్ట్ అయితే అవి అంతటగా కాలేదు. హాస్టల్ అయినాయి, తెలివానికే పోనీకే, తల్లిదండ్రులకు పేదరికం, కొడుకులు ఒకవేళ బడికి పంపాలంటే జీతం, జీతం ఉన్నారు కదా దళితులు మొత్తం జీతాలు ఉండాలి. ఆ జీతం కొడుకు పెద్దగా అయినాక వాడు ఏం చేసేది, జీతం ఉంచేది. ఆ జీతములకి వెళ్ళి తేవాలంటే వాడు వామి అయిపోయేది, తిండికి లేక దానికి లేక వాళ్ళు చదవలేదు. ఆ యొక్క చదవనలేదు కాబట్టి, క్వాలిఫై లేదు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలకు రాలే. రెండు వేల తర్వాత వాళ్ళు చదవడం మొదలుపెట్టి ఫుల్ఫిల్ అయింది. ఫుల్ఫిల్ అయిందంటే మీకు ఏమర్థమైంది, రెండు వేల సంవత్సరం వరకు కూడా అంటే పన్ మనకు రెండు వే టూ థౌజండ్ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే రెండు వేల కనీసం రెండు వేల సంవత్సరం వరకు కూడా అంటే నలభై ఏడు అంటే ఎంత, ఆల్మోస్ట్ యాభై ఏళ్ళు పట్టింది అక్కనే. అంటే యాభై ఏళ్ళల్లో కూడా మనకు ఇంకా పూర్తిగా అది కాలేదు. ఎట్లా మాట్లాడతాం మనం మరి? ఊకినే ఊకినే తినేసిర్రు, ఊకినే తినేసిర్రు అని మనం ఎలా మాట్లాడదాం అనేది మీరు ఒకసారి ఆలోచించాల్సిందిగా గుర్తుపెట్టుకోవాలి. ఏబిసిడీల వర్గీకరణ అనేది సరే, అది జరుగుతుందా జరగదా, చేస్తారా చెయ్యరా, అది దేవుడెరుగు, దేవుడెరుగు. ఏను మాత్రం ఏను డీను, ఏను డీను మాత్రం బి మింగుతా ఉన్నది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదొకటి. ఇక సి అంటే సిఏ. కానీ ఏదైతే అపనింద ఉందో దాన్ని అపనింద గురించి నేను మాట్లాడతాను. మాదిగలు ముప్పై ఏళ్ళుగా రిజర్వేషన్ ఫలాలు మాలలు తింటున్నారు అని చెప్పినటువంటి ఏదైతే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట, వాళ్ళ పోరాటానికి మొత్తము ఇదంతా శుద్ధ అబద్ధం. ఎవడు కూడా తినలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా పదిహేను శాతము ఉద్యోగాలలో కూడా పదిహేను శాతం ఉన్నటువంటి దళితులకు ఉన్న ఉద్యోగాలే పూర్తి ఫిలప్ కాలేదు. ఎందుకు కాలేదంటే ఎలిజిబుల్ వాళ్ళు లేరు, చదువు వచ్చిన వాళ్ళు లేరు. ప్రొఫెషనల్ ఉద్యోగం అంటే ఒక టీచర్ ఉద్యోగం వేయరు కదా, ఒక కానిస్టేబుల్ ఉద్యోగం వేయాలంటే కానిస్టేబుల్ ఎంతమంది పదో తరగతి అప్పుడు ఎంత తీసుకురో కానిస్టేబుల్ అయిన వాళ్ళు అయినట్టు. మిగతా ప్రొఫెషనల్ కోర్స్ ఏదైతే డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, వెటర్నరీ డాక్టర్ కానీ, అగ్రికల్చర్ డాక్టర్ అగ్రికల్చర్ డాక్టర్స్ కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సు చదవాలి. చదివిన వాళ్ళు ఇవి ఉంటాయని కూడా చక్కగా తెలియదు. ఎప్పుడు వచ్చినాయి గురుకులాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వస్తే ఆ వచ్చినటువంటి గురుకులాల తర్వాత టైం పట్టింది తొంభై ఐదు, తొంభై నాలుగు, రెండు వేల సంవత్సరం వరకు పడితే అప్పుడు మెల్లమెల్లగా చదువుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు పోటీకి వచ్చారు. ఇప్పటి నుంచి వచ్చి రెండు వేల సంవత్సరం అంటే ఒక ఒక ఇరవై ఏళ్ళ నుంచి పెరిగింది. ఇప్పటికి కూడా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలే ఉన్నాయి. ఇప్పటికి కూడా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలే ఉన్నాయంటే ఎవరు ఎవరివి తినలేదు, ఎవరు ఎవరివి తినలేదు, తినలేదు కాబట్టి బ్యాక్లాగ్ పోస్టులు మిగిలి ఉన్నాయి.